E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
సబ్బవరంలో అంగరంగ వైభవంగా శ్రీ విజన్ iit and మెడికల్ అకాడమీ freshers డే ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారి సోదరుడు పంచకర్ల వెంకటేశ్వరరావు గారు హాజరవుతారని ముందుగా భావించిన అనివార్య కార్యాల వల్ల ఈ కార్యక్రమానికి రావడం జరగలేదు అని తన ఫోన్ ద్వారా మెసేజ్ పంపించారు. నేను వచ్చినట్లుగా భావించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ఆయన అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో శ్రీ విజన్ iit అండ్ మెడికల్ అకాడమీలో భాగంగా ఆదివారం నాడు వారి ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో కాలేజీ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిన ప్రిన్సిపాల్ కె గంగునాయుడు గారు మాట్లాడుతూ, ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైన చదువులు చదువుకుని తల్లిదండ్రులకు, తమ ప్రాంతానికి మంచి పేరు తెచ్చిన రోజునే విద్యకు తగిన ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. అనంతరం ఏజీఎం రిషి గారు మాట్లాడుతూ, ఈనాటి బాలలే రేపటి పౌరులు. ప్రతి ఒక్క విద్యార్థి కూడా అబ్దుల్ కలాం గారిని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ స్వామి, ఏఓపి రావేంద్ర కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆటపాటలతో కనువిందు చేశారు.
విలేకరుల సోదరులకి అందరూ కూడా పేరు పేరున thank you చెప్తున్నాం సార్. ఇది శ్రీ విజన్ అకాడమీ అనేది ఫస్ట్ మేము స్టార్ట్ చేసుకున్నప్పుడు కంప్లీట్గా పిల్లల్ని ఉద్దేశించి పిల్లల యొక్క లైఫ్ని బెటర్ పొజిషన్లో తీసుకురావాలి. ఖచ్చితంగా సబ్బవరంలో ఉన్నటువంటి ఎవరైతే జాయిన్ అయిన విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థానంలో ఉంచాలి. నిరుపేదలకు కూడా మేము భరోసా ఇచ్చినట్టు మా యొక్క విజన్ అకాడమీ అనేది బెటర్గా గ్రో చేయాలనే ఉద్దేశం మీద పెట్టడం జరిగింది సార్. కాకపోతే వాళ్ళందరూ కూడా మీడియా సోదరులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు. అట్ the same time పిల్లలందరూ కూడా ఆ, ప్రతి పేరెంట్ కూడా మాకు సపోర్ట్ చేశారు సార్. ఖచ్చితంగా మేమంటే ఏంటో మీరు ప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి ఒక అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మేము ప్రూవ్ చేస్తామండి. భగవంతు దయ వల్ల మేము కష్టపడిన కష్టానికి పిల్లలు మా జాయిన్ అయ్యారు. తర్వాత పేరెంట్స్ కూడా అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మేము నెక్స్ట్ వచ్చినప్పటికి రిజల్ట్ బెటర్గా ఇవ్వడానికి ఆ, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసి చేస్తామండి. ఇక్కడ జాయిన్ అయిన ప్రతి తోటి ఆ, ఉపాధ్యాయులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి. Thank you so much.
A G M of Sri Vision Academy, Sabbavaram. So ఇక్కడ ఫ్రెషర్స్ డే ఫంక్షన్ అనేది ఆ, ఎవ్రీ ఇయర్ మనం ఇట్లా సెలబ్రేట్ చేసుకోవాలి. ముందుగా మనం ఏంటంటే పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత, సో ఇట్లా పేరెంట్స్ వాళ్ళు కూడా సరే ఫ్రెషర్స్ డే పెట్టండి, ఎడ్యుకేషన్తో పాటు ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇలాంటి ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తే ఆటోమేటిక్గా స్టూడెంట్స్ కూడా హెల్తీగా ఉంటారు. అట్ the same time ఏంటంటే ఆ, వాళ్ళ అన్ని విధాలుగా మీరు ఫ్యాకల్టీగా ఉన్నప్పుడు, మేనేజ్మెంట్గా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ ఫ్రెషర్స్ డే ఫంక్షన్ అనేది మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలాంటి ఫ్రెషర్స్ డే ఫంక్షన్ కావచ్చు, యాన్యువల్ డే ఫంక్షన్ కావచ్చు, ఇలాంటి ఎన్నో కూడా మనం కండక్ట్ చేసుకుందాం. సో దాంతోపాటు పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ మన కాలేజీని నమ్మి మన కాలేజీలో మీరు చదివిస్తున్నారు పిల్లల్ని, తప్పకుండా మీ పిల్లలకి మంచి అవకాశాన్ని, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము, I mean Sri Vision Academy management and Sri Vision Academy staff members, every one, ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ స్టూడెంట్స్కి మీ స్టూడెంట్స్కి అష్యూరెన్స్ ఇస్తున్నాం. So at the same time students కూడా కష్టపడి హార్డ్ వర్క్ చేసి మంచి రిజల్ట్ తీసుకొని రావాలి. సో మన సైడ్ నుంచి కూడా స్టూడెంట్స్కి మంచి ఆ, ఆ, ఆ యొక్క ఎడ్యుకేషన్ గైడ్లైన్స్, కెరీర్ గైడ్లైన్స్ ఇస్తామని హండ్రెడ్ పర్సెంట్ అందరి మీ ముందు తెలియజేస్తున్నాను.
మీరు మీరు కల్పి after completion of the.
ఐఐటి ఉంది, Intermediate. So మన దగ్గర ఏంటంటే ఇంజనీరింగ్ వెళ్ళాలనుకున్నా కానీ.